Hi friends, welcome back to our channel. Hiranya Rao కి first time అనేది ప్రాజెక్ట్ Work ఇచ్చారు, టూ ఇచ్చారు. ఫస్ట్ అయితే యాపిల్ చూపి ఒకసారి యాపిల్స్. ఇది యాపిల్ అన్నట్టు కలరింగ్ వేయాలి. క్రేయాన్స్ చూపించు. This is crayons. చూద్దాం ఒకసారి లక్కీ ఎలా ఇస్తుందో. Let's start.
ఇవన్నీ
Lucky, apple ఏ కలర్లో ఉంది?
గ్రీన్ కలర్లో ఉంది. Green colour.
Leaf green colour. Apple Okay, apple red కలర్లో ఉంది, లీఫ్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది.
colour.
లక్కీ ఎలా డ్రా చేస్తుందో మనందరం చూద్దాం. ఓకే, గుడ్ గర్ల్, డ్రా చేస్తుంది. నైస్. ఓకే, గుడ్ గర్ల్, ఇంకా హాఫ్ ఉంది.
అమ్మ, చేయి నొప్పి వస్తుందమ్మా.
అమ్మ, ఒక యాపిల్ వేస్తేనే చేయి నొప్పి వస్తుంది. మరి లీఫ్ ఎవరు వేస్తారు? లీఫ్ కూడా వేయాలి, ఓకేనా? ఓకే, గుడ్ గర్ల్, లీఫ్ వేస్తుంది.
అయిపోయింది mummy.
Okay, good girl, చాలా బాగా నీట్. లక్కీ ప్రాజెక్ట్ Work వచ్చేసి ఏ కలర్ the picture అంట. I'm a are you girl or boy?
Girl.
Girl. So girl picture కి మనం ఇప్పుడు డ్రాయింగ్ వేయాలి, ఓకే? కలరింగ్ వేయాలి, ఓకేనా? Okay, start let start. Okay okay hair కి వచ్చేసి బ్లాక్ కలర్ వేస్తుంది లక్కీ. లైన్స్ అవుట్ సైడ్ వెళ్ళొద్దు, ఓకేనా? లోనే వేయాలి. ఓకే, గుడ్ గర్ల్, చాలా బాగా నీట్గా వేస్తున్నావు నాన్న. బయటకు వెళ్ళని, ఓకే? షర్ట్ వేస్తున్నావా నాన్న? నెమ్మదిగా వేయాలి, టై దగ్గరికి వెళ్ళొద్దు, సరేనా? స్లోగా వేయాలి, బయటకు వెళ్ళొద్దు లైన్స్కి. ఓకే, వావ్, సూపర్. అయిపోయిందారా నాన్న వేయడం? చూపి ఒకసారి. వావ్, చాలా బాగా వేసి.
అయిపోలే.
ఇంకెక్కడుంది? అయిపోయింది కదా.
అయిపోలే ఇది.
హెయిర్ బ్యాండ్స్ కూడా బాగా పెట్టా. ఇది ఎవరు?
లక్కీ.
లక్కీ కాదు, స్కూల్లో నేమేంటి?
హిందనేరా.
Hiranya Rao, హిరణ్యరామ్ అంట. ప్రాజెక్ట్ వర్క్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా నీట్గా వేసావు నాన్న.
చేపించింది.
ఫుల్ చేయి నొప్పులు వేస్తుందా? అమ్మో బుజ్జి బంగారు తల్లి, ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి నాన్న చేయి నొప్పులు వేసిన, ఓకేనా? చూసారు ఎంత నీట్గా చాలా బాగా వేసింది కదా. ఫస్ట్ డ్రాయింగ్ లక్కీది. ట్వంటీ సిక్స్త్ రోజు సబ్మిట్ చేయాలి అండి. Okay friends.
కళ్ళని మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.